నేను నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నాను. నెల్లూరు టౌన్ గాని ప్రజలు చిరకాల కోరిక, పెద్ద వర్షం వస్తే తూర్పు ప్రాంతం వాళ్ళు పడమర ప్రాంతం పోలేరు, పడమర ప్రాంతం వాళ్ళు తూర్పు ప్రాంతం రాలేరు. ఆ రోజు దాని మీద నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు పోరాటం చేయడం జరిగింది, అది కావాలి సార్ అని. ఫ్లైఓవర్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పెద్ద వర్షాలు వస్తే అండర్ బ్రిడ్జిలు అన్నీ కూడా అన్ని మునిగిపోతున్నాయి. హాస్పిటల్స్ అంతా ఎక్కువ ఆ పక్క ఉన్నాయి, ఎంతో మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయ్యప్ప స్వామి గుడి దగ్గర పోయి తిరుక్కోని రావాలి, దాదాపు అరగంట గుండె జబ్బు ఉండేవాళ్ళు పోవటం కూడా జరిగింది అనేక సార్లు. ఈరోజు ఏమనుకున్నా చేసే శక్తి మా నారాయణ గారికి ఉంది, చేయగలరు కూడా. అందుకని నెల్లూరు ప్రజల చిరకాల వాంఛ సార్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి మీరు చేయాలి. దానికి ఇప్పుడు మీరు నుడాకు చెప్పారు, అనేక పొలాలు ఇస్తున్నారు, మీరు నుడా సహకారం చేస్తారు. దానికి డబ్బులు కట్టేదానికి నుడా మీ తోట ఉంటుంది, మీరు తప్పకుండా దాన్ని సాధించమని మిమ్మల్ని ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రైల్వే ట్రాక్ మీద కూడా బ్రిడ్జెస్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే శ్రీనివాసరెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ వర్కౌట్ చేస్తాం. అయితే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం వస్తుంది. మేజర్గా ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టాలంటే ఆ రోడ్డుకు ఆపాకి పక్కుండే యొక్క ఎన్నో హౌసెస్ని యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్లో తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆలోచిస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్లో ఎంతమంది నష్టపోతారు, బ్రిడ్జ్ కట్టడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారని వర్కౌట్ చేస్తున్నాం. దాన్ని బట్టి దాన్ని కూడా చేయడం జరుగుతుంది.